రాష్ట్రంలో ఏ విధంగా ఎన్నికలు జరుగుతున్నాయి, ఎవరు ఎట్లా చేస్తున్నారు, ఎన్నికల కమిషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఈరోజు ఇతర రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి. ఎందుకు లోకల్ అనే ఎన్నికలకి ఇంత ప్రత్యేకమైన దృష్టి మన మీద పడింది అంటే, గతంలో ఈ లాక్డౌన్ రాకముందు ఏ విధంగా అరాచకాలు చేసి, ఏ విధంగా ఒత్తిడి పెట్టి క్యాండిడేట్లను ఎత్తుకుపోయి నామినేషన్ లేకుండా లేదా విత్డ్రా ఎట్లా చేపించుకున్నారనేది కూడా దేశంలో ప్రతి ఒక్కరు కూడా చూడడం జరిగింది. ఈసారి ఎన్నికల కమిషను అన్ని జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా ఎవరైనా అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరైనా బెదిరించారని తెలిసినా వెంటనే స్పందించి అవసరమైతే అధికారులను సస్పెండ్ చేసి ట్రాన్స్ఫర్లు చేసి ప్రజలకి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అది ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే. ఈరోజు ప్రజలు ధైర్యంగా బయటికి వచ్చి వాళ్ళ సర్పంచులని, వాళ్ళ కౌన్సిలర్లని, వాళ్ళ ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని ఎన్నుకోవడానికి ఈరోజు ఎన్నికల కమిషన్ వాళ్ళు ఏ పార్టీ కన్నా వేయండి, కానీ మీరు బయటికి వచ్చి ధైర్యంగా వేయండి అని ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే, ఈ లాక్డౌన్ కి ముందు జరిగిన కార్యక్రమాలు చూసిన తర్వాత ఈ వ్యవస్థ పైన, ఈ ప్రభుత్వం పైన, డిపార్ట్మెంట్ పైన, అధికారుల పైన నమ్మకం పోయింది ప్రజలకి, మాకు. కానీ ఈసారి ఎక్కడ చూసినా కూడా కాలబేరంకి వచ్చి కాంప్రమైజ్లు చేపించుకొని నాయకులు పోటీ లేకుండా చేసుకోవడం జరిగింది చాలా చోట్ల. ఈరోజు సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి. దాదాపుగా 74 గ్రామాల్లో ఆళ్లగడ్డలో పోటీ పెడితే 26 గ్రామాలకి తెలుగుదేశం పార్టీ తరపున మేము గెలుచుకోవడం జరిగింది. ఎంత ఒత్తిడి ఉన్నా, ఏ విధంగా భయపడిచ్చినా, ఏం చేసినా కూడా ధైర్యంగా ప్రజలు ముందుకొచ్చి ఓట్లు వేయడం జరిగింది. అంతేకాకుండా పార్టీలకు అతీతంగా అందరూ కూడా నామినేషన్ వేయడానికి భయపడకుండా ముందుకు రావడం జరిగింది. ఈరోజు కేవలము 2 ఓట్లు, 3 ఓట్లు, 10 ఓట్లు లోపల మేము ఓడిపోయిన సర్పంచులు చాలా మంది ఉన్నారు. 50 ఓట్ల కన్నా తక్కువ ఓడిపోయిన వాళ్ళు చాలా చాలా ఉన్నారు. అంటే ఎక్కడ చూసినా కూడా ఈ ప్రాంతంలో పోటా పోటీగా ఢీకొని కేవలం 2 ఓట్లు 3 ఓట్లతో డిఫరెన్స్ తోనే కొన్ని గ్రామాలు పోగొట్టుకోవడం జరిగింది. 74 గ్రామాలు పోటీ పెడితే 26 గ్రామాలు మేము గెలుచుకున్నాము. తప్పకుండా మాకు నమ్మకం కలిగింది. ఎందుకంటే ఓటింగ్ ప్యాటర్న్ మా క్యాండిడేట్లకి ఓటింగ్ ప్యాటర్న్ బాగా పెరిగింది. పార్టీ సింపథైజర్స్ కానీ లేకపోతే లోకల్ ఉన్న క్యాండిడేట్ వల్ల కానీ లేదా మమ్మల్ని చూసి కానీ ఓటింగ్ ప్యాటర్న్ పెరగడం వల్ల తప్పకుండా ప్రజలు స్పందిస్తున్నారు అని చెప్పి కూడా మాకు స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి కారణం అంతా కూడా ఒకటే, స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గాని ఎమ్మెల్సీ గాని వైఎస్ఆర్సీపీ నాయకులు చేసే అరాచకాలు, అక్రమాలు. ఈరోజు ఎవరినైతే ప్రజలు చూసి ఓట్లు వేసినారో, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు వేసినారు, అదే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకునే పరిస్థితి తీసుకొచ్చింది కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తున్నారు, కానీ కింద లెవెల్లో వచ్చే వాళ్ళకి వీళ్ళ ఎమ్మెల్యేలే ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పార్టీ కూడా గమనించాలా, వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా గమనించుకోవాలా. స్థానికంగా ఎవరు ఎట్లా పనులు చేస్తున్నారు, ఎవరి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు వస్తుంది, ఎవరి వల్ల ప్రభుత్వాన్ని నమ్మలేకపోతున్నారు ప్రజలని చెప్పేది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికైనా తెలియజేసుకోవాలా. ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో ఇసుక దొరకక సంవత్సరం అవుతుందని చెప్పి ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పట్టించుకోరు. ఈరోజు అదే ఇప్పుడు ఈ ఎన్నికలకి ఎఫెక్ట్ పడిపోతుంది. ఈరోజు మున్సిపాలిటీ, ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో 27 వార్డులు ఉంటే 7 మందిని ఎత్తుకొని పోయి, లాక్డౌన్ కి ముందు ఎత్తుకొని పోయి బలవంతంగా సంతకాలు పెట్టించుకొని వాళ్ళ దగ్గర నుంచి విడ్రాల్ ఫామ్స్ తీసుకొని సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు ఎన్నికల కమిషన్ కి ఆ 7 మంది మళ్ళీ మేం పోటీలో ఉండాలనుకుంటున్నాము, మమ్మల్ని బెదిరించారని చెప్పి వాళ్ళు రిటర్న్ గా రాసి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు గతంలో అని చెప్పి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నికల కమిషన్ వాళ్ళకి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, దయచేసి అటువంటి పద్ధతులని మీరు ఎంకరేజ్ చేయకండి. మా తరపు నుంచి ఏదైనా కంప్లైంట్లు వస్తే వెంటనే స్పందించి మీరు యాక్షన్ తీసుకుంటే ప్రజలకి, మాకు ఏ పార్టీ అయినా సరే ఇబ్బంది కలగకుండా మీరు చూసుకోగలిగితే ఓటింగ్ కూడా ప్రశాంతంగా, పోలింగ్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది.
ఈరోజు ఆళ్లగడ్డ టౌన్లో చూసుకుంటే ఈ 2 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక రోడ్డు కాదు కదా, ఒక పెన్షన్ కూడా ఇప్పించలేకపోయినారు. ఉన్న పెన్షన్లు పీకేయడమే, రేషన్ కార్డులు తీసేస్తున్నారు, పెన్షన్లు తీసేస్తున్నారు, రోడ్లు వేయలేకపోతున్నారు. ఇసుక విషయంలో కార్మికులు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు, బయట వాళ్ళు వచ్చి ఏ విధంగా ఇక్కడ అరాచకాలు చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా ఎమ్మెల్యే దృష్టికి వచ్చినా కూడా స్థానికంగా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల కూడా ఈరోజు ప్రజలందరూ కూడా అసంతృప్తిగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఎప్పుడూ లేని డబ్బు రాజకీయాలు ఆళ్లగడ్డ ప్రాంతంలో చూడడం అనేది కూడా మా అందరికి చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు ఒక బోర్ వేయాలన్నా, ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక ఇల్లు కట్టించాలన్నా, ఏది చేయాలన్నా కూడా డబ్బు. ఈ విధంగా డబ్బు రాజకీయాలు చేసుకొని ఆళ్లగడ్డ ప్రాంతాన్ని భ్రష్టు లేపుతున్నారని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మేం గర్వంగా ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాం, గతంలో ఎవరు పనులు చేసినారు, ఎవరు ఉన్నప్పుడు, ఎవరి హయాంలో మీకు పెన్షన్లు గాని, ఇల్లు గాని, లోన్లు గాని, రోడ్లు గాని ఎవరు ఇచ్చినారు, ఎవరు ఉంటే ఇవ్వగలుగుతారనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. ఇళ్ల పట్టాల పేర్లతో మిమ్మల్ని ఎట్లా మోసం చేసినారు. ఈరోజు టిడ్కో విషయంలో, ఆళ్లగడ్డలో టిడ్కో విషయంలో ఏ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారితోటి, నారాయణ గారితోటి అధికారులతో కొట్లాడి ఆళ్లగడ్డ ప్రాంతానికి 3000 మందికి ఇల్లు కట్టించాలని చెప్పి టిడ్కో హౌసింగ్ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వంలో ఉన్న ఫండ్స్ లేకపోయినా కూడా మరి ఏ విధంగా ఇతర మంత్రులతో కొట్లాడి మనం ఆళ్లగడ్డ ప్రాంతంలో పనులు చేసుకున్నామనేది కూడా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకొని ఓట్లు వేయండి. ప్రజల తరపు నుంచి మాకు ప్రశ్నించే అవకాశం ఇవ్వండి. తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నప్పుడు ఏ విధంగా పనులు చేసినాం, ఎంత కమిటెడ్ గా ఉన్నాం అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. మళ్ళీ మేము వస్తేనే తప్పకుండా ఆళ్లగడ్డ టౌన్ మీద దృష్టి పెట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఎటువంటి నష్టం లేకుండా మీ తరపున మేము కొట్లాడి పనులు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఓటర్లకు అందరికి కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ, మీరు ప్రతి ఒక్క దాంట్లో చూడండి, అట్లా మహిళలు బాగుపడలేకపోతున్నారు. అమ్మఒడి పేరుతో ఏ విధంగా మహిళలు మోసం చేస్తున్నారు, మద్యం విషయంలో మోసం చేస్తున్నారు, అన్నా క్యాంటీన్ తీసేసినారు, మన ఇసుక విషయంలో ఎంత అన్యాయం జరిగింది, కార్మికులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ కల్లారా చూసే వాస్తవాలు గ్రహించి మీరు ఓటేయాలని చెప్పి కూడా మరొకసారి ఈ ఆళ్లగడ్డ ప్రాంతమే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఎవరి వల్ల అభివృద్ధి జరిగింది, ఎవరు ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఆలోచించుకొని స్థానికంగా ఏ పార్టీ అనేది నేను కూడా చెప్పట్లేదు. స్థానికంగా పలానా వ్యక్తి ఉంటేనే మనకి ఓట్లు పడతాయి, పలానా వ్యక్తి ఉంటేనే మనకి పనులు జరుగుతాయి అనే వాళ్ళకి మాత్రం మీరు ఓట్లు వేయండి దయచేసి. ఎవరికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ పెన్షన్లు, ఏ హౌసింగ్ ఎవరు తీసేయలేరు. మనం కోర్టుకు వెళ్ళొచ్చు, అన్ని విధాలుగా ఫైట్ చేసుకుని మనము తీసుకురావచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఓటర్లకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, దయచేసి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లను గెలిపించండి. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. మేమందరం కూడా దగ్గరుండి చూసుకుంటామని చెప్పి కూడా మాటిస్తున్నాం.